హాయ్ అండి, welcome to Vijaya premium collection. మన తిరుమల మార్కెటింగ్ లో రంజాన్ అండ్ ఉగాది సందర్భంగా ఆఫర్ సేల్ తీసుకొచ్చామండి. చిన్నపిల్లలవి 1 ఇయర్ నుంచి 13 ఇయర్స్ వరకు అండి. ఈ విధంగా ఉంటాయి. ప్లెయిన్, చెక్స్, ప్రింట్ అన్ని వెరైటీస్ ఉంటాయి. షర్ట్స్ వచ్చేపాటికి ఈ విధంగా జీన్స్, కాటన్, పీనట్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఒక సంవత్సరం నుంచి 13 ఏళ్ల వరకు మూడు జతలు కొనాలి. మూడు షర్ట్లు, మూడు ప్యాంట్లు కలిపి 1499 అండి, 1499 మాత్రమే. పెద్దవాళ్ళు వచ్చేపాటికి S, M, L, XL, double XL, 3XL, 4XL వరకు షర్ట్స్ ఉంటాయండి. ఈ విధంగా ప్లెయిన్, చెక్స్, ప్రింట్ అన్ని వెరైటీస్ ఉంటాయి. చాలా మంచి వెరైటీస్ వచ్చాయండి రంజాన్ అండ్ ఉగాది సందర్భంగా. ప్యాంట్స్ వచ్చేపాటికి పీనట్, జీన్స్, కాటన్ అన్ని వెరైటీస్ ఉంటాయి. ఏవైనా మూడు జతలు తీసుకోవాలి. 1999 మాత్రమే అండి. షర్ట్స్ ఇలా ఫ్యాన్సీ వెరైటీస్ అండ్ ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. ఇవి 999కి మూడు షర్ట్లు అండి. 999కి మూడు షర్ట్లు. ప్యాంట్లు కూడా ఈ విధంగా డెనిమ్ జీన్స్ వస్తాయండి. ఇలా డెనిమ్ జీన్స్ వస్తాయి. ఇవి కూడా మూడు తీసుకోవాలి. 1199 మాత్రమేనండి. అన్ని ఆఫర్ ప్రైజెస్ లోనే ఉంటాయి. మన షాప్ తిరుమల మార్కెటింగ్, అడపాల స్ట్రీట్, నియర్ వైఎస్ఆర్ పార్క్ అండి. వైఎస్ఆర్ పార్క్ దగ్గరకు వచ్చి కొంచెం పక్కకు వస్తే ఐరిస్ ఫ్లోరెట్ స్కూల్ వస్తుంది. అక్కడ నుంచి ఎదురుగానే కనిపిస్తుంది మన షాపు. వచ్చేయండి తిరుమల marketing at the rate of wholesale prices.